ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శరణమయ్యప్ప నమస్కారం. అందరికీ కూడాను మీ యొక్క ఇంటి ఇలవేల్పుని ప్రార్థన చేసుకోండి. సద్గురువులందరినీ కూడా ప్రార్థన చేసుకోండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీకు ఇవ్వడానికి మేము మా వంతు కృషిగా చాలా ప్రయత్నం చేస్తాము. ఈ 2023 డిసెంబర్ నెల గ్రహస్థితులతో సహా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంది అని మనం తెలుసుకోవడానికి ముందు జాతకం ఎవరు తెలుసుకోవాలి, అసలు జాతకం తెలుసుకోవడం అవసరమా, గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వాళ్ళని మేము గణించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30 నుంచి 40% మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణంగా తెలుసుకోవడానికి మీరు పుట్టిన date of birth, time of birth, place of birth అవన్నీతో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించి మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోండి. ఇది నేను ప్రతిసారి చెప్పే ఒక రిపీట్ అయ్యేది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాతకం ఎంత తెలుసుకోవాలో అంతే తెలుసుకోవాలి, కానీ దాని గురించి డిపెండ్ అయ్యి డిస్టర్బ్ అవ్వకూడదు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులందరినీ కూడా సంప్రదించి ఆ పరిహారాలు ఏమైనా ఉంటే కూడా చేసుకొని ఆ నెల నెల కార్యక్రమాలు చేసుకోండి. ఇప్పుడు మనం ఈ 12 రాసులకి ఎలా ఉన్నాయి, రాసుల వాయిస్గా వెళ్దాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు డిసెంబర్ నెలలో శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, డిసెంబర్ నెలలో సింహరాశి వారికి అర్ధాష్టమ రవి కుజ దోషం ఉంటుంది, అష్టమ రాహు దోషం ఉంటుంది, శుక్ర బుధ యోగం తక్కువగా ఉంటుంది, మధ్య మధ్యలో కాస్త యోగిస్తారు. యోగించే గ్రహాలంటే ఒక గురుబలం ఉంటుందని కూడా చెప్పచ్చు, చంద్రబలం ఉంటుంది. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక నెల ఈ నెల. వాహన చోదకులు చక్కగా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటుంది. విదేశీ యానం ఉంటుంది. వృత్తిరీత్యా ప్రయాణం చేసే అవకాశాలు వస్తున్నాయి. కాస్త జంతువుల వల్ల పెట్ అనిమల్స్ లేదా చిన్న చిన్న కీటకాల ద్వారా ఇబ్బంది కలిగే అనారోగ్య అవకాశాలు ఉన్నాయి. చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్యాస్ట్రిక్ ఇబ్బందులు కానీ, వెన్ను నొప్పి, బీపీ వంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఆరోగ్యపరంగా ఉన్నాయి. జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగంలో ఇబ్బంది ఉంటుంది. పై అధికారుల దగ్గర కానీ, కింద అధికారుల దగ్గర కానీ ప్రలోభాలు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి.
పెద్ద పెద్ద సవాలుగా ఉంటుందని చెప్పచ్చు ఉద్యోగం చేసేవారికి. ఆర్థికంగా ఇబ్బంది, కానీ ఏదో రకంగా డబ్బు వచ్చేస్తుంది, మీ ఆందోళన తగ్గిపోతుంది. అన్ని పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. లగ్జరీగా ఉండే వస్తువులు కొనే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇల్లు రిపేర్ చేసి మరమ్మతులు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు, వాహనాలు కొనే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మాస ద్వితీయంలో. వ్యాపారులకి కాస్త మిశ్రమ ఫలితం. కొత్త ఆలోచన ఏది చేయకండి. ఎవరిని ఆధారపడకుండా జీవించడానికి ప్రయత్నం చేయండి. సమయానుకూలంగా ఉండండి. వ్యాపారులకు పెట్టుబడి మీకు ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే అది వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులతో మిశ్రమంగా ఉన్నారు. ఆహారం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. బయట స్థలంలో ఆహారం తినప్పుడు ఒకసారికి నాలుగుసారి ఆలోచించి ఆహారం తినండి. సంతకాలు అవన్నీ పెట్టేటప్పుడు కోర్టు వ్యవహారాలు కాస్త ప్రతికూలం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అనవసరపు ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. పెళ్లిళ్ళు, వేడుకలు, వినోదాలు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. నోరు అదుపులో ఉంచుకోవాలి. రాజకీయ నాయకులకి, ప్రజాక్షేత్రంలో ఉన్న వారికి ఇదొక గడ్డు కాలం సవాలుగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి మిశ్రమం. కోర్టు వ్యవహారాలకి దూరంగా ఉండండి. నెగిటివ్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఉద్యోగులకి అకాల మార్పు, మీరు అనుకున్న దానికంటే దూరంగా మార్పు వస్తారు. భార్య మధ్యల మధ్య అన్యోన్యత లోపం. IT రంగం వారికి ఉద్యోగ మార్పులు లేదా తొలగించడం కూడా జరుగుతుందని కూడా చెప్పచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ఓవరాల్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఈ సోమవారం మీకు ఈ నెలంతా కూడా లక్కీ డే అని చెప్పొచ్చు. అదృష్ట సంఖ్య 3 అని కూడా చెప్పొచ్చు. కార్యసిద్ధి కలిగించే రంగు బంగారు వర్ణం, తెలుపు వర్ణం మీకు కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. తూర్పు దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. చంద్రాష్టమం 19/12/2023 6:21 మధ్యాహ్నం నుండి సాయంత్రం నుండి మళ్ళీ 21/12/2023 వరకు ఈ చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, వ్యవహారాలు చేసేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాలుగా మిశ్రమంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త. పరిహారానికి మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, మీరు జాతకం ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీకున్న ప్రశ్నలు ఏంటి, ఇవన్నీ కూడాను మీ పేరు, మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ కాదు. మా కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము చూసి మీకు రిప్లై ఇస్తాం. అప్పుడు మీరు కాల్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇల్లీగల్ ప్రశ్నలు అడగకూడదు. మీ వ్యక్తిగతమైనటువంటి ఆర్థిక లావాదేవీలు అడగకూడదు. ఎందుకంటే ఆర్థికంగా ఏదైనా మంచి చెడు అప్పులు గిప్పులు చేస్తే కష్టపడి వ్యాపారం చేసి తెలుసుకోవాలి. 21 సంవత్సరాల లోపు పిల్లలు ఏ విధమైనటువంటి జాతకం చెప్పబడదు. 60 సంవత్సరాలు పై వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు 60 వసంతాలు పూర్తి చేసిన వాళ్ళు కాబట్టి, వయసులో ఉన్న పెద్దవారు, అనుభవంలో ఉన్న పెద్దవారు కాబట్టి మీరు జాతకం చూడక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాట్సాపే చేయాలి, కాల్ చేయకండి. మీ వాట్సాప్ చూసిన తర్వాత మీకు మేము రిప్లై ఇవ్వగలం. శరణమయ్యప్ప.